ఎన్టీఆర్ గురించి విన్నాం. ఎన్టీఆర్ గారు ప్రచారం చేస్తుంటే ఊర్లు ఊర్లు వెళ్ళేదంట. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారిని చూస్తున్నాం, ఊర్లు ఊర్లు వెళ్ళి ఆమెకి మద్దతు తెలుపుతున్నారు. అది ఒక ఎన్టీఆర్కి సాధ్యమైంది, తర్వాత మన నెల్లూరు జిల్లాలో ప్రశాంత్ రెడ్డి గారికే సాధ్యమైంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, సీనియర్ ఎన్టీఆర్ గారు ఏ విధంగా అయితే గెలిచారో ఆ విధంగా ప్రశాంత్ రెడ్డి గారు గెలవడం జరుగుతుంది.
సేవ చేస్తుంది అని చాలా విన్నాం మేము, అలాగే చేస్తుందని ఆశిస్తున్నాము. అందుకే ఆమె గెలిపించుకోవాలనుకుంటున్నాం. మా మహిళలందరూ ప్రశాంత్ రెడ్డి గారిని ఓట్లు వేసుకుంటారు, గెలిపించుకుంటారు.
కోవూరు నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు పోటీ చేస్తున్నారు.
అవును,
మీ మద్దతు ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు కాబట్టి ఇంకా మీద చేస్తారని భావిస్తున్నాం కాబట్టి ఉంటుంది.
కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున అసెంబ్లీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారు. సపోర్ట్ చేస్తారు మీరు?
చేస్తాం.
ఏం కారణం ఏంటి?
దినేష్ రెడ్డి గారికి ఇస్తారనుకున్నాం కానీ ఇవ్వలేదు. కానీ ప్రశాంత్ రెడ్డి గారికి ఇచ్చారు. ప్రశాంత్ రెడ్డి గారికైనా పర్వాలేదు, ఎందుకంటే ఆమె సేవ చేస్తుంది అని చాలా విన్నాం మేము, అలాగే చేస్తుందని ఆశిస్తున్నాము. అందుకే ఆమె గెలిపించుకోవాలనుకుంటున్నాం. మా మహిళలందరూ ప్రశాంత్ రెడ్డి గారిని ఓట్లు వేసుకుంటారు, గెలిపించుకుంటారు.
కోవూరు నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు పోటీ చేస్తున్నారు. మరి మీ మద్దతు ప్రశాంత్ రెడ్డి మేడం గారికి ఉంటుందా?
అంటే మనకి మద్దతు అంటే ప్రశాంత్ రెడ్డి గారికి మేడం గారి కంటే ఉంటదండి. ఎందుకంటే వాళ్ళు సేవా కార్యక్రమాలను బట్టి మనం ఏదన్నా చేయగలుగుతాం, చూడగలుగుతాం. కాకపోతే ఈ రెండు పార్టీలు ఏంటంటే ఇప్పుడు గట్టిగా ఉన్నాయి, వైసీపీ టీడీపీ రెండు.
ఇవి వైసీపీ రెండు.
దాన్ని బట్టి ఇంకా నా ప్రజల ఇష్టం.
ప్రజల ఇష్టం. మీ ఒపీనియన్ సార్? అంటే ఇప్పుడు ప్రశాంతి మేడం గారిని మేము సపోర్ట్ చేస్తాం అంటున్నారు, దేన్ని చూసి మీరు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
అంటే ఒక్క పార్టీని సపోర్ట్ అని కదా సార్ నేను అనేది, వాళ్ళు చేసే కార్యక్రమాలను బట్టి సపోర్ట్ చేస్తాం.
అదే సార్, ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నారు మన కోవూరు నియోజకవర్గానికి?
అంటే ప్రజెంట్ ఇప్పుడే కదా సార్ వచ్చారు కొత్తగా, దాన్ని బట్టి ఇంకా చూడాలి.
కొత్తగా ఇతర ఇతర ఏమైనా కార్యక్రమాలు చేస్తున్నారా?
అంటే ఇక్కడ నేను వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి. నేను వచ్చిన కాడి నుంచి ఏంటంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారే ఉన్నారు, అంతకుముందు పోలం రెడ్డి ఉన్నారు.
సేవా కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా?
చేస్తున్నారు కదా సార్ వాళ్ళు.
మేడం వాళ్ళకి ఎట్లా సార్ ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారికి?
మేడం అయితే రెస్పాన్స్ బాగానే ఉందండి.
రెస్పాన్స్ బాగుంది. తొందరలో నలభై రోజులు ఎలక్షన్ రాబోతుంది. కోవూరు నియోజకవర్గం తరఫున వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఎలక్షన్ లో నిలబడుతుంది ఎమ్మెల్యేగా. మీ యొక్క మద్దతు ప్రశాంత్ రెడ్డి గారికి ఉంటుందా?
ఉంటుంది.
ఉంటుందా? బాబు బాగున్నారా?
బాగున్నాను.
మీ పేరు?
చంద్రశేఖర్.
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 ముదుర్తి చంద్రశేఖర్. మరి ఇంకో ఫార్టీ డేస్ లో ఎలక్షన్ వస్తుంది.
ఎస్ సార్.
కోవూరు నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు పోటీ చేస్తారు.
ఓకే, చేస్తున్నారు.
ఓకేనా? మీకు తెలుసా?
తెలుసు తెలుసు.
తెలుసా? మరి మీ యొక్క మద్దతు మేడం గారికి ఉంటుందా?
వాళ్ళకి ఉంటుంది ఉంటుంది.
వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి ఉంటుందా? ఎందుకని?
ఎందుకంటే వాళ్ళు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు కాబట్టి ఇంకా మీద చేస్తారని భావిస్తున్నాం కాబట్టి ఉంటుంది.
అందుకని చెప్పి మీ మద్దతు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి ఉంటుంది.
ఉమ్, ఉంటుంది.
అంటే మీ నమ్మకం ఏంటంటే మీ మద్దతు ఇస్తే మేడం గారు ఎమ్మెల్యేగా గెలిస్తే మీ గ్రామాలన్నిటికీ అన్నింటినీ అభివృద్ధి పరుస్తారని చెప్పి మీ నమ్మకంతో మీ మద్దతు ఇస్తారని చెప్పారు, అంతేనా?
మా నమ్మకం చేస్తుంది. ఉమ్, అంతే.
కోవూరు నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు పోటీ చేస్తున్నారు.
అవును,
మీ మద్దతు ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుందా? నెల్లూరు పార్లమెంట్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఎంపీగా.
అవును,
తెలుగుదేశానికి ఉపయోగిస్తారా?
వెయ్యి వెయ్యి ఓట్లు ఏడు కోనమ్మ తోటలోనే వేయిస్తాను నేను.
తెలుగుదేశానికి వెయ్యి ఓట్లు మీరు ఇక్కడ ఓనం తోటలో
కోనమ్మ తోటలో నేనే ఉండి దగ్గరుండి వేయిస్తాను.
ఎందుకు అంత నమ్మకం మీకు ప్రశాంత్ రెడ్డి మేడం గారా?
ఎందుకంటే ఈ ప్రసన్న కుమార్ రెడ్డి చేసే అరాచకాలు ప్రజల మనసులో బాగా నిలిచిపోయినాయి. జగన్ ప్రభుత్వంలో ఏమి ఎవరికి మామూలుగా సంక్షేమ ఫలాలు ఏం అందలేదు. కొంతమందికి అందిన వాళ్ళు ఏంటంటే జలసాగా ఉన్నారు, అందని వాళ్ళు ఏంటంటే బిక్కు బిక్కుమంటూ ఇళ్లలో ఎందుకులే ఆ దారుణం.
అదే అందులో సంతోషంగా ఉండరు, అందులో బాధగా.
ఇది చూడండి, ఇక్కడ కూడా చూడండి ఎంత వాసన వస్తూ ఈ కాలువ, ఈ మురికి నీటి ఎన్నోసార్లు మనం అధికారులకు కానీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినా కూడా ప్రసన్న కుమార్ రెడ్డి మాత్రం ఏం పట్టించుకున్న పాపాన వాళ్ళు. అది విషయము.
ప్రసన్న కుమార్ రెడ్డి వర్క్ ఏం సరే చెప్తారు, చేయలేదు, ప్రజలకి ఏం చేసిందేం లేదు, చేయడు.
అబ్బే అతను చేయడండి, అతను చేయడు చేయడు. ఏంటంటే
అందుకని ఏంటంటే మీరు మార్పు కోరుకుంటున్నారు, మాకు మార్పు కావాలా.
అంతే, మార్పు కావాలి మాకు. అందులో ప్రశాంతి రెడ్డి మన కోవూరు బిడ్డ, ఆ మేడం గారు ఆడపడుచు.
కోవూరు ఆడపడుచు అని చెప్పని చెప్పారు.
అవును వాస్తవం, కోవూరు ఆడపడుచు.
దినేష్ కుమార్ రెడ్డి కూడా అంటున్నారు మా ఆడపడుచుని గెలుచుకొని గెలిపించుకొని తీరుతాము మేము గెలి
ఖచ్చితంగా అధిక మెజార్టీతో నియోజకవర్గంలో గెలిపిస్తామని చాలా మంది. అసలు రాజకీయం అంటే కొంచెం దూరంగా ఉండేవాడిని. ప్రశాంత్ రెడ్డి అభ్యర్థిగా, టీడీపీ తరఫున అభ్యర్థిగా రేపు అసెంబ్లీలో అడుగు పెట్టాలనే ఉద్దేశంతో మనం ఇంత పోరాడి అందరినీ,
మీరు వేసేదే కాకుండా ఓటు ఈ ఏరియాలో అందరికీ మీరు మోటివేషన్ చేసి ప్రశాంత్ రెడ్డి మేడం గురించి చెప్పి ఇంకా అత్యధికంగా ఓట్లు వేపిస్తారని మీరు మాటిస్తున్నారు.
అవును ఖచ్చితంగా మోటివేషన్ చేసి ప్రతి దగ్గర ప్రతి దగ్గర తిరిగి చేస్తున్నాం. భారీ మెజార్టీతో గెలిపిస్తాం సార్, భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
భారీ మెజార్టీతో గెలిపిస్తారు.
ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే మిద్దులు మేళ ఉన్న వాళ్ళకే ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి చేశారే కానీ ఊరు గుడిసెల్లో ఉండే వాళ్ళకి ఇవ్వాల.
అసలైన అర్హులకి అందల ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కట్టేయటం కానీ అందల పేదవారికి అర్హులైన వారికి అందలేదు, ఉన్న వారికి ఇచ్చారు.
అసలు నిజమైన ఏం అందలేదు, అందలేదు, అందలేదు. అంతే, ధనికులకే ఇచ్చారే కానీ కూలి చేసుకునే ప్రతి అంతే, అంతవరకే కానీ ఏం చేయాల.
కూలి చేసిన వాళ్ళు కూలి చేసినట్టే ఉన్నారు, పథకాలంటూ వాళ్ళ దగ్గరికి ఏం చేరల.
వీళ్ళు ఏంటంటే ఆ మేము సంక్షేమ పథకాలు అది ఇదని విర్రవేగుతున్నారే తప్ప ఆడవాళ్ళు ఇచ్చేసింది ఏమి లేదు, ఏం లేదు.
కాబట్టి మీరు మార్పు కోరుకుంటున్నారు. చేసింది ఏం లేదు.
అది మేము ఏంటంటే రాబోయే ఎన్నికల్లో మనం అత్యధికంగా ప్రశాంతి రెడ్డిని మేడం గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థి కాబట్టి తెలుగుదేశానికి అత్యధిక మీరు చూడండి, మీరు అంతే మెజార్టీతో, భారీ మెజార్టీతో, మెజార్టీతోనే కాదు అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం.
మార్పు కోరుకుంటున్నారు ఎన్నికల్లో అత్యధికంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ ఓటు వేసి తెలుగుదేశానికి వేసి మెజార్టీతో మీరు గెలిపించుకుంటారు. ఓకే.
సార్ నమస్తే, మీ పేరండి?
వెంకటేష్ అండి.
వెంకటేష్ గారు బాగున్నారా?
బాగున్నాను.
కొమరిక వాస్తవ్యులా?
కుమరికేమర్.
ఏం సార్ కొమరిక ఎలా ఉంది డెవలప్మెంట్?
డెవలప్మెంట్ అంటే టీడీపీ ఉన్నప్పుడు పారిశుద్ధ్యం కానీ సిమెంట్ రోడ్లు కానీ అన్నీ కరెక్ట్గా ఉండేవి. ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతేం కనిపించడం లేదు, శూన్యం.
శూన్యం,
అది ఇక్కడే కాదు, ఎక్కడా లేదు, Entire state.
entire state. Sir ఇప్పుడు యాభై రోజులు ఎలక్షన్ రాబోతుంది. మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉంటున్నారు. గెలిచే అవకాశం ఉందా మేడం గారు?
ఇప్పుడు ఎన్టీఆర్ గురించి విన్నాం. ఎన్టీఆర్ గారు ప్రచారం చేస్తుంటే ఊర్లు ఊర్లు వెళ్ళేదంట. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారిని చూస్తున్నాం, ఊర్లు ఊర్లు వెళ్ళి ఆమెకి తెలుపుతున్నారు, మద్దతు తెలుపుతున్నారు. అది ఒక ఎన్టీఆర్కి సాధ్యమైంది, తర్వాత మన నెల్లూరు జిల్లాలో ప్రశాంత్ రెడ్డి గారికే సాధ్యమైంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఎన్టీఆర్ ఏ విధంగా అయితే గెలిచాడో, ఎవరు సీనియర్ ఎన్టీఆర్ గారు ఏ విధంగా అయితే గెలిచారో ఆ విధంగా ప్రశాంత్ రెడ్డి గారు గెలవడం జరగదు ఖచ్చితంగా.
సో విజయ దుందుబి మోగించబోతున్నారు. ఊర్లకు ఊరే తరలిపోయి మద్దతు ప్రకటించేంత అంత అభిమానం ఆమె మీద పెంచుకోవడం గల కారణం ఏంటి ప్రజలు?
అదే చెప్పేది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా రాజకీయాల్లో సంపాదించుకోవడానికి వస్తారు, వాళ్ళు సంపాదించింది పెట్టడానికి వస్తున్నారు. గతంలో మనం చూసాము, చాలా దగ్గర వాటర్ ప్లాంట్లు అయితే, చాలా దగ్గర సేవా కార్యక్రమాలు అయితే, దైవ కార్యక్రమాలు అయితే. రీసెంట్ గా ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ ఎంపీకి పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థి గారు ఈపీఆర్ గారు ఏమంటున్నారు, నేను ఎవరిని విమర్శించను, పైన భగవంతుడే ఉన్నాడు అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఆయన ఎంత మనస్తత్వం ఎటువంటిదో. ఎవరిని విమర్శించడం లేదు,
సో అట్లాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు రాజకీయాలు అరుదంటారు.
మనస్తత్వం ఆ అరుదు, చాలా అరుదు. అటువంటిది మన జిల్లాకి ఎంపీగా ఆయన రావడం, ఎమ్మెల్యేగా ఈయన పోటీ చేయడం ఏమవుద్దంటే ఖచ్చితంగా నియోజకవర్గం ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. ఒక పావలా ఈ నియోజకవర్గానికి ఎక్కువ నిధులు ఖర్చు చేసేదానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
కాబట్టి మన నియోజకవర్గం నుంచి ప్రశాంత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో ఇంకా ముందు, ఇప్పుడు, ఇంకా తర్వాత అనే విధంగా ఖచ్చితంగా గెలిపించుతాము, గెలిపించి తీరాలు కూడా.
అంటే నిస్వార్థ సేవకి కేర్ ఆఫ్ అడ్రస్ వాళ్ళ ఫ్యామిలీ.
ఉమ్
సేమ్ టైం మీరు అన్నారు సార్ ఇందాక రాజకీయాల్లోకి సంపాదించుకోవడం రాలేదు, ఉన్నదాన్ని పెట్టి సేవ చేయడం కోసం వచ్చారంటున్నారు.
అవును,
సో వారి మధ్య పోటీలో ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి మీరేమంటారు?
ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి నేను చెప్పడం కాదు, కోవూరు నియోజకవర్గంలో ఏ గ్రామంకి వెళ్ళినా చెప్తారు. ఇక్కడ వరద అయితే ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గాన్ని ముంచిందో, మా ఓట్లతో ఈసారి ప్రసన్న కుమార్ రెడ్డిని ముంచేయడం ఖాయం.
మీరు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గురించి మీరేమంటారు?
విజయసాయి రెడ్డి గురించి ఇప్పుడు మీరు చెప్తుంటే తెలుస్తుంది ఆయన ఒక క్యాండిడేట్ అని అసలు జనాలకు సగం మంది తెలియదు. అది మీరు ఇప్పుడు విజయసాయి రెడ్డి అంటే తెలుస్తుంది. ఇప్పుడు నాకే చదువుకుంటున్నాను, వెళ్తున్నాను, టౌన్కి వెళ్తున్నాను, చేస్తున్నాను, నాకే పెద్దగా పరిచయం లేని పేరు అది. ఇంకా ఈ కొమర గ్రామంలో ప్రజలకు పరిచయం ఉంటుందని నేను అనుకోవడం లేదు.
సో అసలు విజయసాయి రెడ్డి అనే అతని వ్యక్తి పోటీకి అనర్హుడు అనుకోవచ్చు అంటారు విపిఆర్ గారితో పోలిస్తే
అనారుడు పోలిస్తే. అసలు ఎక్కడ నెల్లూరు వాస్తవ్యుడు అని చెప్తున్నారు, కానీ ఎక్కడ ఏమి అంత స్థాయిలో ఉండి కూడా ఏమి ఆయన గ్రామానికి ఏమైనా చేశారా? ఇంకోటి ఈ మధ్య విన్నాను, విపిఆర్ గారే ఆయన ఊర్లో ప్లాంట్ పెట్టారండి. అది ఎంత అవమానకరం చెప్పండి.
అంటే విజయసాయి రెడ్డి గారి స్వగ్రామం అయినటువంటి తాళ్లపూడిలో
ఆ జగన్ ఆ జగన్ తర్వాత జగన్ అంటున్నారు, కానీ నెల్లూరులో ఏ ఏ గ్రామానికి చేశారు, ఏ నియోజకవర్గానికి చేశారు?
విజయసాయి రెడ్డి గారి సొంత గ్రామంలో కూడా అమృతధార ఏర్పాటు చేశారు.
విపిఆర్ గారు ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రాజకీయాలు లేకుండానే అంత చేసిన వాళ్ళు ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వస్తున్నారు. ఇంకెంత చేస్తున్నారో అసలు ఆ ప్రజలు ఊహకే అందడం లేదు. లే అదే చెప్పాను కదా, సీనియర్ ఎన్టీఆర్ గారిని ఏ విధంగా అయితే కలవడానికి వెళ్తున్నారో అప్పుడు చూడడానికి వెళ్ళేవాళ్ళంట. ఆ ఒక కృష్ణుడు ఒక రాముడు ఏ విధంగా ఉండేవాళ్ళు అంటే ఎక్కడన్నా మండలాల్లోకి వస్తే ట్రాక్టర్లు ఎద్దుల బండ్లు వేసుకొని వెళ్ళేవారు.
చెన్నై వరకు వెళ్ళేవాళ్ళు.
అట్లా ఈ రోజు ప్రశాంత్ రెడ్డి గారిని చూడడానికి తండోపతండాలుగా వెళ్తున్నారు. మనం చూస్తా ఉన్నాం ప్రెస్ మీట్లలో. దీనికి ప్రసన్న కుమార్ రెడ్డికి ఏం అర్థం కాక ఏం మాట్లాడుతున్నారు ఆయనకి అర్థం కావడం లేదు.
ఇందుకే కొమరిక ప్రజల మద్దతు మెజారిటీ ఆఫ్ పీపుల్ ఏ విధంగా అనుకుంటున్నారు సార్?
మెజారిటీ ఆఫ్ పీపుల్ మీకు టీడీపీ అయిపోయాయండి.
టీడీపీ.
అది గత ఎంపీటీసీ ఎన్నికల్లో తేలింది, తర్వాత టీడీపీ తర్వాత సర్పంచ్ రెబల్ గా పోటీ చేసినప్పుడు తేలింది టీడీపీ.
ఓకే
ఏది ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే. ఇంకా ప్రశాంతమ్మ గారంటే ఇంకా చెప్పక్కర్లేదు.
ఓకే
అందులో ఈసారి దినేష్ రెడ్డి సపోర్ట్ చాలా ఉంది. దినేష్ రెడ్డి గారు డెబ్బై వేల కుటుంబాలని పలకరించడం జరిగింది. అది కూడా చాలా ప్లస్ పాయింట్. కొన్ని అనివార్య కారణాల వల్ల, రాజకీయ సమీకరణాల వల్ల సీటు మారడం జరిగింది. కానీ లేకపోతే దినేష్ రెడ్డి అయినా ఖచ్చితంగా గెలిచేవాడే.
ఓకే
ఈ నియోజకవర్గంలో దినేష్ రెడ్డి గారికి కూడా మంచి పట్టును ఏర్పాటు చేసుకున్నారు. గత రెండు సంవత్సరాల్లో గడప గడపని చేశారు.
ఓకే
తర్వాత ప్రజలతో బాగా మమేకం అయ్యారు. ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటే ఒక గ్రామానికి ఒకరినో ఇద్దరినో పలకరిస్తారు. కానీ దినేష్ రెడ్డి గారు గత రెండు సంవత్సరాల్లో గ్రామానికి ఇరవై మందిని పలకరించడం జరిగింది. ఒకవేళ గెలిచుంటే దినేష్ రెడ్డి గారు కూడా మంచి నాయకత్వం ఉంది. దినేష్ Reddy గారి నాయకత్వంలో కూడా వెళ్ళడం జరుగుతా ఉంది.
okay so పలు సందర్భాల్లో అటు దినేష్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు మాట్లాడుతూ అక్కని గెలిపించి తీరుతానని దినేష్ రెడ్డి గారు అంటున్నారు. దినేష్ రెడ్డి గారి సహకారంతో నేను గెలిచి తీరుతాను అని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అంటున్నారు.
ఖచ్చితంగా ఆ దినేష్ రెడ్డి గారికి మేము ఏ విధంగా అయితే సపోర్ట్ చేశామో పార్టీ అధిష్టానానుసారం మా ప్రశాంత్ రెడ్డి గారికి కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆయనకి అక్క, మా గ్రామంలో ప్రజలందరికీ ఆమె అమ్మ, కోవూరు నియోజకవర్గం ప్రజలందరికీ ఆమె అమ్మ, ఆయన తండ్రి.
అమ్మ అదేనండి ఆయన మాట్లాడుతూ
ఆ బిడ్డల్లాగే చూస్తారు. మేము అదే ఆశిస్తున్నాము, చేస్తారు, చేయాలి కూడా.
ఓకే ఓకే సో మొత్తానికి పలు సందర్భాల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ నేను కోవూరు నియోజకవర్గ ఆడపడుచుని అన్నారు.
నిజమే అది.
ఆ మాట నిలబెట్టుకుంటున్నారా?
ఆ నిలబెట్టుకుంటారు, నిలబెట్టుకుంటారు కాబట్టి నమ్మకం అనేది ఊరికనే ఏర్పడదండి. ఇప్పుడు చాలా మంది కోటీశ్వరులు ఉన్నారు. మీరు చెప్పిన విజయసాయి రెడ్డి గారు కూడా కోటీశ్వరుడే.
ఇప్పుడు ఈయన నడమంత్రపు సిరి నడమంత్రపు సిరి అంటున్నాడు ఆ ప్రసన్న గారు.
మీ ప్రసన్న గారు.
ఇప్పుడు విపిఆర్ ఆపోజిట్ లో ఉన్న విజయసాయి రెడ్డి ఎవరండి? ఆయన ఇంతడే కదా, ఆయన కోసం ఎందుకు వెళ్ళడం లేదు, ఎందుకు ప్రజలు మద్దతు తెలపడం లేదు?
ఓకే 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 సో వీళ్ళ పునాదులు కదులుతున్నాయని చెప్పి వీళ్ళు
ఇక్కడే అర్థం అవుతుంది కదా. ఆ పదికి పది ఖచ్చితంగా
అపవాదులు వేస్తున్నారు.
పదికి పది ఖచ్చితంగా. ఆ రోజు కూడా విపిఆర్ గారే దానికి వెనకుండి నడిపించాడని అందరికి తెలిసిన బహిరంగ రహస్యం అది.
ఓకే
ఏది వైసీపీ గెలవడానికి పదికి పది గెలవడానికి కారణం ఎవరంటే విపిఆర్ గారు. ఈ రోజు టీడీపీ కూడా పదికి పది గెలవడానికి విపిఆర్ గారే మరోసారి కారణం అవుతారు. అటువంటి మంచి వ్యక్తిని దూరం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఇంకా అంతే.
అనుభవిస్తుంది అంటారు. సో మొత్తానికి వీళ్ళిద్దరు కాంబినేషన్ లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కాంబినేషన్ లో కోవూరు నియోజకవర్గ దశ దిశ మారనుందంటారా?
ఖచ్చితంగా దానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా దశ దిశ ఖచ్చితంగా మారుతుంది. అది ఏ విధంగా మారుతుంది అనేది ఇంకా ఊహించలేంది.
ఓకే
డెవలప్మెంట్ అసలు పరుగులు పెడుతుంది.
ఓకే
వాళ్ళు మామూలుగానే మీరు అటుపక్క గ్రామాల్లోని కొన్ని గ్రామాలు దత్తత తీసుకొని చేస్తున్నారని వింటున్నాను నేను కూడా.
అవునండి.
కోవూరు నియోజకవర్గంకి వస్తే ఇంకా ఆయన ఇంకా చెప్పేది ఏముంది? విపిఆర్ గారు హోమ్ మినిస్టర్ ఎవరు? ప్రశాంతమ్మ గారు.
ప్రశాంత్ మేడం గారు
ప్రశాంతమ్మ గారు ఏ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తారు? కోవూరు నియోజకవర్గానికి.
మీ కోవూరు.
ఇంకా కోవూరు నియోజకవర్గంలో తల్లిదండ్రి వాళ్ళే.
సో ఆ రోజుల కోసం తొందరగా మీరు వెయిట్ చేస్తున్నారు, చూడాలి.
చాలా ఖచ్చితంగా యాభై రోజులు ఎప్పుడెప్పుడు గడిచిపోదా అని వెయిట్ చేస్తున్నాము. తర్వాత ముప్పై రోజులు అసలు ముప్పై రోజులు ఎందుకు పెట్టారని వెయిట్ చేస్తున్నాము.
ఓకే
ఖచ్చితంగా టీడీపీ శ్రేణుల్లో ఒక నూతన ఉత్సాహం అయితే వచ్చేసింది.
ఓకే ఎన్నిక ఎప్పుడు వచ్చినా విజయం అయితే వేమిరెడ్డి కుటుంబానికి ఖాయం.
ఆ కళ్ళు మూసుకొని నొక్కేస్తారు.
Thank you very much, all the best అండి.
Thank.